అందరికీ నమస్కారం. ఈరోజు మనం స్వయంగా పరమేశ్వరుడే తన శిష్యురాలైన పద్మావతి అమ్మవారికి చెప్పిన విష్ణు పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఇది మనకి వ్యాస భగవానుడు అందించారు. ఒకరోజు ఒక చిలుక విష్ణు పూజ చేస్తున్న పద్మావతి అమ్మవారి దగ్గరకు వెళ్ళి, విష్ణు పూజ చేస్తున్నావా, ఎలా చేస్తున్నావో వివరిస్తావా అని అడిగింది. అప్పుడు పద్మావతి అమ్మవారు విష్ణు పూజ నాకు శివుడు ఎలా చెప్పాడో అన్న విషయాన్ని అమ్మవారు చిలుకకు చెప్తుంది. అసలు ఇప్పుడు నేను చెప్పే విష్ణు పూజా విధానము శ్రద్ధగా చేసినా విన్నా పాప విముక్తులు అయిపోతారు. అది కూడా ఎప్పుడో కాదు, విన్న వెంటనే పాప విముక్తులు అయిపోతారని అమ్మవారు చెప్తుంది. కాబట్టి ఓ చిలుక, జాగ్రత్తగా విను అని అంటుంది అమ్మ. ప్రాచీముఖ ప్రొద్దున్నే లేచి కృత్వా యతోత కర్మాణి పూర్వాణే స్నానకృత్య చేసి శుచిగా ఉంటూ చేతులు కడిగి కాళ్ళని కూడా ప్రక్షాళన చేసుకొని తూర్పు వైపు తిరిగి ఆచమనం చేసి న్యాసం చేసుకోవాలి. అంటే భగవన్నామాన్ని శరీరంలో పెట్టుకోవాలి. ప్రాణాయామం చేసి భూతశుద్ధి చేసుకొని స్వామికి పూజించవలసిన కలసము, అర్ఘ్యము, పాద్యములు అన్నీ సిద్ధం చేసుకొని మంత్రం జపిస్తూ ధ్యానం తర్వాత ఆవాహనాలు చేసి, ఆవాహన తర్వాత అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం ఇచ్చి తర్వాత స్నానము, వస్త్రము, ఉపవీతము, గంధము, పుష్పము, అక్షతలు, ఆభరణాలు ఇచ్చి ధూపదీప నైవేద్యాలు పెట్టి స్వామిని పూజించి తర్వాత గురువు ఇచ్చిన మంత్రాన్ని జపం చేసుకోవాలి అని చెప్తుంది అమ్మ. పూజ అంతటికి కూడా మంత్రమే ఆధారం అని అమ్మవారు చిలుకకు చెప్తుంది. పూజించి నేను నారాయణుని ధ్యానిస్తాను. ఎలా ధ్యానిస్తాను అంటే ధ్యాయేత్ పాదాది కేశతం అంటే పాదముల మొదలుకొని కేశముల వరకు ఆ దివ్యమంగళమూర్తిని ధ్యానిస్తూ ఉంటాను అని చెప్తూ అమ్మ పద్మావతీదేవి కళ్ళు మూసుకొని ధ్యానంలోకి వెళ్ళి విష్ణువుని ఇలా వర్ణిస్తుంది. ఈ వర్ణనలో విష్ణువుని పదహారు శ్లోకములతో వర్ణిస్తుంది అమ్మవారు. యోగేన సిద్ధ విబుధాహి పరిభాప్యమానం లక్ష్మాలయం తులసి కాంచిత భక్త భృంగం ప్రొద్దుంగరక్తనకరాంగులి పత్రచిత్రం గంగారసం హరిపాదం భుజమాశ్రయేత్. ముందుగా ఆ తల్లి స్వామివారి పాదపద్మాల గురించి వర్ణిస్తుంది. ఎంత రమ్యమైన పాదములో విష్ణు పాదములు. లక్ష్మీదేవి పద్మంలో ఉంది అని అంటారు కదా, స్వామి పాద పద్మాల్లో ఉంది లక్ష్మి అంతా కూడా అని పద్మావతి అమ్మవారు చెప్తుంది.
ఆపై తులసితో పూజించిన పాదాలు. అయితే పద్మాలంటే తుమ్మెదలు వస్తాయి కదా, మరి స్వామి పాదాలు పద్మములైతే భక్తులు తుమ్మెదలై స్వామి పాదాలపై వాలుతున్నారు అని చెప్తుంది అమ్మవారు శ్లోకంలో. పైగా స్వామి పాదములు ఎర్రగా నిగనిగలాడుతూ, గోర్లు తెల్లగా, ఆ వేలి కొనలు వీటన్నిటితో రకరకాలుగా ప్రకాశిస్తున్నాడు. దానిపై దేవతలు చందనము, కుంకుమ ఇవన్నీ ఇవ్వడం వల్ల ఆ వర్ణం కూడా శోభిల్లుతూ అందమైన పద్మంలా ఉన్నాయి కదా. మరి పద్మంలో మకరందం ఉంటుందంటారు కదా, ఆ స్వామి పాద పద్మాల్లో గంగారసం ఉంది, గంగా అనే మకరందం ఉంది. గంగ జనించిన పాదం కదా, అటువంటి పాదాలకు నమస్కారం అని చెప్తుంది పద్మావతి అమ్మవారు. పాదపద్మముల తర్వాత అవయవ వర్ణన చేస్తూ గుంపాన్మణి ప్రాచయ గట్టిత రాజగంచ సించాసు మునూపురిహితం పాదపద్మభృంతం పీతాంబరరాంచల విలోల వల్లక పీతకం స్వర్ణత్రివక్త వలయాంతి హరే స్మరామి. పైగా ఆ పాదపద్మముల పైభాగంలో బంగారు నూపురుములు చుట్టబడి ఉన్నాయి. అక్కడి నుంచి ప్రారంభమవుతుంది పీతాంబరం. ఆ పీతాంబరం స్వామివారు కట్టుకున్నాడు, కానీ అమ్మవారు ఇక్కడ గరుత్మంతుడి మీద ఉన్న విష్ణువుని ధ్యానిస్తుంది. కనుక పీతాంబరం ఇక్కడ కొంచెం పైకి లేచి స్వామివారి పిక్కలు కనబడుతున్నాయి. ఆ శోభ ఎలా ఉందంటే జంగే సుపర్ణగల నీలమణి ప్రబుద్ధే శోభాస్పదనుర మణియాది చెంచు మందే సంరక్త పాద తలలాంబ శోభమానే లోకేశనోషక వసకరి హరే స్మరామి. స్వామి గరుత్మంతుడిని అధిరోహించాడు కనుక అటొక పాదం ఇటొక పాదం ఉంది ఇక్కడ. పైగా గరుత్మంతుడి బంగారు ఛాయతో ఉన్నాడు. స్వామి కాలి పిక్కలు నీలిమేఘ ఛాయలో ఉన్నాయి. ఆ కొస వరకు పీతాంబరం ఉంది. పీతాంబరం మళ్ళీ బంగారు కాంతులతో ఉంటుంది. ఆ రెండు బంగారు కాంతుల మధ్యలో కొంచెం నీల కాంతులు కనపడుతున్నాయి ఇక్కడ. తేజానునీకగ పతే భుజమూల సంగ రంగోత్సవ వృత్త తదిద్వాసనే విచిత్రే చెంచత్పతముఖ నిర్గాత సమాగీత విస్తారిత ఆత్మయశశ్చీత హరే స్మరామి. అలా స్వామి కూర్చుంటే గరుత్మంతునికి ఎంత ఆనందం కలిగిందో ఆ ఆనందంతో గరుత్మంతుడు నోటి వెంట సామగీత పలుకుతుంది. పైగా ఎవరి కటిభాగమున బ్రహ్మ, మన్మథుడు, యముడు మొదలైన దేవతలు నివాసం ఉంటారో అటువంటి కటిభాగం ప్రకాశిస్తుంది.
ఆ పీతాంబరం కూడా అక్కడి నుంచే వేలాడుతుంది. స్నాతోదరం భగవత త్రివలి ప్రకాశమనిర్వత వికాస విధి జన్మ పాదమం నాడీ నదీగణరసోక్త సీతాంత్ర సింధుం ధ్యాయేంద్ర కోసమాలయం తనులూమరేకం. స్వామివారి నాభి సామాన్యమైనది కాదు. ఆ నాభి నుంచే బ్రహ్మ పుట్టాడు. అంతేకాక అంతరిక్షం కూడా ఆ స్వామి లోపలే ఉంది. ఆ నదులు, సముద్రాలు అన్నీ ఆయనలోనే ఉన్నాయి. సమస్త జగత్ బ్రహ్మాండం ఉన్న స్వరూపం అది. అది జగజ్జాలములు ఉన్న బొజ్జ. వక్షపయోగితనయా పుతుకుంచుకమేన హరేణ కౌస్తుభమణి ప్రారభ్య విభాతకం శ్రీవత్సలక్ష్మ హరిచందనజ ప్రసూదనమాలాచిత్రం భగవతీ సుభగం స్మరామి. ఆ విశాలమైన వక్షస్థలంలో వనమాల ప్రకాశిస్తుంది. అటు తర్వాత రమ్యమైన రత్నమాలలు శోభిల్లుతూ ఉన్నాయి. ఓవైపు శ్రీవత్సలాంఛనము, మరోవైపు కౌస్తుభహారం, వీటన్నిటి మధ్యలో మహాలక్ష్మి ప్రకాశిస్తుంది. ఆ మహాలక్ష్మి నుంచి వస్తున్న కాంతులు వక్షస్థలంలో విస్తరిల్లుతూ ఉన్నాయి. మహాలక్ష్మిని కూర్చోబెట్టుకోవడానికే అంత అలంకారం చేసుకున్నాడేమో స్వామి అనేలా ఆ వక్షస్థలం ఆకట్టుకుంటున్నదట. ఇప్పటి వరకు పద్మావతి అమ్మవారు స్వామివారి పాదపద్మాలు, పిక్కలు, కటిభాగం ఇంకా వక్షస్థలం గురించి చెప్పారు. అటు తర్వాత స్వామివారి భుజాలు. బాహు సుహేస సదనౌ వలయాంగదాగి శోభనౌస్పదౌ దులిత దైత్య వినాశ దక్షితౌ దక్షణౌ భగవత చాగసూదనాత్ తేజోర్చితౌ సులలితే మనసా స్మరామి. ఇప్పుడు అమ్మవారు స్వామివారి చేతులు, భుజాలు గురించి చెప్తూ, అదిగో అంగుళీయకములు అంగుళాలకున్నాయి, కంకణములు ప్రకాశిస్తున్నాయి, భుజకీర్తులున్నాయి. అంత విశాలమైన చేతుల్లో కుడివైపు పైన గదని, మరోవైపు సుదర్శన చక్రాన్ని పట్టుకో ఉన్నాడు స్వామి. అలాగే ఎడమవైపుకొస్తే ఒక చెయ్యి ఇలాగ చాచిపెట్టుంచాడు, ఇంకో చెయ్యి పైన ఉన్నది. ఆ పైన ఉన్న చేతిలో శంఖము, కింద ఉన్న చేతిలో పద్మము పట్టుకొని గజరాజు తొండముల వలె ఉన్న చేతులతో స్వామి ప్రకాశిస్తున్నాడు అని పద్మావతి అమ్మవారు చిలుకకు చెప్తుంది.
ఆ తర్వాత కంఠం. మృణాలమమలం ముఖ పంకజస్య లేఖాత్రయేన వనమాల నిలయానివేతం కిం వాసి ముఖమంత్ర సత్ఫలవృంతం చిరం భగవత సుమగం స్మరామి. ఆ కంఠం ఎలా ఉందంటే ఒక పెద్ద ఫలానికి తొడిమిలా ఉందంట. ఫలమేదంటే మోక్ష సాధకమైన ఫలం అనే మంత్రానికి తొడిమిలా ఉందంట ఆ కంఠం. కంఠం శబ్దస్థానం కదా, మంత్రం అంటే మాట. కాబట్టి ఈ రెండిటికి పోలికగా శివుడు ఎంత అందంగా చెప్పాడో చూడండి. ఆ కంఠం నుంచి నివేతం అంటే వనమాల ప్రకాశిస్తుంది. అటు తర్వాత ముఖం. వక్త్రం భుజం దశనహాస వికాస రమయం రక్తాధారౌ వరుస్త కోమలాక్సుదాక్షి సన్మానశోభదీలక్షణ పత్రచిత్రం లోకాభిరామమచలాం చ హరే స్మరామి హరేహ వదనం స్మరామి. ఆ స్వామి చిరునవ్వుకి పళ్ళ వరస కనిపిస్తూ దంతకాంతి వెదజల్లుతుంది. రమ్యమైన ఆ చిరునవ్వుకి అటూ ఇటూ ఎర్రని పెదవులున్నాయట. పైగా ఆ నోటి వెంట సుధాసమన వచనములు పలుకుతూ ఉంటాయి. అటు తర్వాత సత్పురుషుల మనసుకి రంజింపచేసేలాగా కళ్ళని అటూ ఇటూ తిప్పుతున్నాడంట. అంటే ఆ కళ్ళు ఎంత కరుణను వెదజల్లుతున్నాయని చెప్తున్నాడు. ఆ విశాలమైన నేత్రములు ఉన్న స్వామికి నమస్కారము. అద్భుతమైన కోటేరు వంటి నాసిక, పైగా భ్రూపల్లవములు అంటే కనుబొమ్మలు ఎంత చక్కగా ఉన్నాయంటే సృష్టి స్థితి లయలు చేయగలిగినంత సమర్థవంతంగా కనుబొమ్మలున్నాయంట. అందుకే భ్రూపల్లవం సృష్టి స్థితి లయల కర్మదాక్షకం. అలాంటి కనుబొమ్మలని ధ్యానిస్తూ కర్ణౌ లసన్మకర్ణకుండల గంధకలోలౌ నానాదిశాంచన భవికాస గేహౌ లోలాలక ప్రాచానచుంబ హరే మణికిరీటే స్మరామి. మకర కుండలాలు ప్రకాశిస్తున్నాయి చెవులకి, అంటే మొసలి ఆకారంలో ఉన్న కుండలములు అవి బుగ్గల్లో ప్రతిఫలిస్తున్నాయి. పైగా ఆ చెవులు సామాన్యమైనవి కాదు, ఏ దిక్కు నుంచి మొరపెట్టినా వినగలిగే చెవులు. పైగా స్వామివారిది విశాలమైన జుట్టు. అంత కిరీటం పెట్టినా కానీ ఆ ముంగురులు వచ్చి లలాటం మీద పడుతున్నాయి. ఆ ముంగురులు పడుతుంటే పైన అద్భుతమైన రత్న మాణిక్య వజ్రాలతో ఉన్న కిరీటంతో రంజిల్లుతున్న స్వామిని చూస్తూ అలా ధ్యానిస్తూ ఇక పాలంలో పాలం విచిత్ర తిలకం ప్రియచారు గదగోరచన లలయాక్షి సక్షం బ్రహ్మమాలిక దమమణికంఠ కిరీటం జుష్టం ధ్యాయేత్ నయనకారకమీశ్వరస్య స. అంటే ఆ మనోహరునికి సుగంధభరితమైన గోరోచనంతో తిలకధారణ చేయబడింది. పైగా నేత్రములతో సఖ్యము చేయబడినటువంటి తిలకం. అటువంటి లలాట దేశానికి నమస్కారం చేస్తూ అమ్మవారంటుంది, నల్లని మబ్బు మెరుపు తీగని వస్త్రంగా చుట్టుకుంటే ఎలా ఉంటుందో పీతాంబరం చుట్టుకున్న నీలమేఘ శ్యాముడు ఆ విధంగా ప్రకాశిస్తున్నాడని స్వామిని ధ్యానిస్తూ కళ్ళమ్మిట నీళ్లు పట్టుకొని అంటుంది అమ్మవారు. వింటున్న చిలుకకు కూడా కళ్ళ నిండా నీళ్ళు వచ్చేస్తున్నాయి ఇక్కడ ధ్యానిస్తూ ఉంటే. దీనం హీనం సేవాయ వీగవత్య పాపై శాపై పూరితం మే శరీరం లోభాక్షరదం క్షోకమోహాది విక్రదంపై కృపాజుష్య పాహి మాం వాసుదేవ పాహి మాం వాసుదేవ అని అమ్మవారు నేను ఇలా స్వామివారిని ధ్యానిస్తాను అని చిలుకకు చెప్తుంది.